Hello my beautiful people, welcome to our channel. Good morning guys.
Now it's time around 6 AM. ఇవాళ నాకు చాలా స్పెషల్ డే, ఎందుకంటే వైజాగ్ నుంచి Delhi కి నా ఫ్యామిలీ, నా పుట్టింటి వాళ్ళందరూ వస్తున్నారు. I'm so excited. నేను ఎప్పటి నుంచో wait చేస్తున్నా ఈ డే కోసం. సో ఇంకొన్ని అవర్స్లో మన ఇంటికైతే రీచ్ అవుతారు. సో వాళ్ళ కోసం ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. సో నైట్ అంతా అసలు నాకు నిద్ర రాలేదు. శ్రీ కూడా ఎర్లీ morning 4కి లేచి ఫ్రెష్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళని పిక్ చేసుకోవడానికి స్టేషన్కి వెళ్ళాలి కదా. సో బై మెట్రో వెళ్తున్నారు. క్లైమేట్ చల్లగా ఉంది కదా ఇక్కడ. సో ఇడ్లీ పిండి పులవాలని 2 డేస్ ముందే కలిపి పెట్టాను, కానీ అస్సలు ఫర్మెంట్ అవ్వలేదు. ఒకరోజు ఎండ వస్తుందని ఎండలో పెట్టి వదిలేసాను పిండి. ఎండలో పెట్టాక కొంచెం పిండి పులిసింది, బెటర్ అనిపించింది. సో ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నా అండ్ బొండా వేస్తాను. సో చట్నీస్ అయితే బొంబాయి చట్నీ చేసి పల్లి అండ్ వేపిన శనగపప్పు చట్నీ అయితే చేస్తున్నాను. సో అవన్నిటికీ ప్రెప్స్ చేసేసుకున్నా నేను. మీకు కూడా తెలుసు కదా, ఫ్యామిలీ అంటే ఒక సపరేట్ happiness ఉంటుంది. ఎస్పెషల్లీ మన అమ్మ నాన్న siblings చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం. సో ఇవాళ full emotional and happy vlog ఉంటుంది. బట్ ఒక స్మాల్ ట్విస్ట్ ఏంటంటే, జస్ట్ ఇప్పుడే శ్రీ కాల్ చేశారు, ట్రైన్ కొంచెం డిలే అయిందంట. కొంచెం ఏం కాదు, 2 అవర్స్ డిలే అంట. సో వాళ్ళు 8:30 అవుతుందంట వచ్చేసరికి. ట్రైన్ డిలే ఎందుకంటే ఇక్కడ ఫాగీ క్లైమేట్ కదా, సో దగ్గరకు వచ్చేసరికి ట్రైన్స్ అన్నీ కూడా ఆగిపోతూ ఉంటాయి. సో అందుకే డిలే అయినాయి. సో ఫస్ట్ మేము ఎగ్జైట్మెంట్లో ఎర్లీగా లేచాము. సో శ్రీ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు స్టేషన్కి, బట్ ఇప్పుడు కొంచెం వెయిటింగ్ మోడ్లో ఉన్నాం. సరే డిలే అయినా పర్లేదని నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ ఇక్కడ బొంబాయి చట్నీ అవుతుంది. ఇంకా పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నా. పల్లీ చట్నీ కోసం ఫస్ట్ పల్లీలు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి అవన్నీ ఫ్రై చేసేసి నెక్స్ట్ కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నా.
వంట మధ్యలో సిలిండర్ అయిపోయింది గైస్. ఇప్పుడు మళ్ళీ వేరే సిలిండర్ పెట్టాలి. ఫుల్ సిలిండర్ తీసుకొని వచ్చి నాకు గ్యాస్ పెట్టడం అంటే చాలా భయం. సో ట్రై చేస్తాను.
సో నాకు సిలిండర్ పెట్టాలంటే చాలా భయం, బట్ ట్రై చేస్తాను, ఎందుకంటే శ్రీ వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది కదా. సో నేను ఎప్పుడు అయితే పెట్టడానికి ట్రై చేయను, ఎందుకంటే ఎవరినైనా పిలిచి పెట్టిస్తాను. బట్ ఇప్పుడు మా బ్లాక్లో ఎవ్వరూ లేచి ఉండరు, సో వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి నేనే ట్రై చేసి ఎలాగోకలా పెట్టేస్తాను. రెగ్యులేటర్ పెడతాను, కానీ ఎక్కడో భయం అది కరెక్ట్గా ఫిక్స్ అయిందో లేదో అని చెప్పి. సో అందుకే ఎప్పుడూ ట్రై చేయను పెట్టడానికి కూడా, శ్రీయే పెడుతూ ఉంటారు. దట్ ఈ మధ్యన చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటే చాలా భయం వేస్తుంది, అందుకే నేను ఎక్కువగా డేర్ చేయను సిలిండర్స్ పెట్టడానికి. కానీ ఇప్పుడు తప్పదు, పెట్టాలి. ఎవరూ లేనప్పుడు ఏం చేస్తాం, పెట్టాలి కదా. కొన్ని కొన్నిసార్లు డేర్ చేయాలి. ఇప్పుడు పెడుతున్నప్పుడు కూడా ఒక 10 టైమ్స్ చెక్ చేసుకున్నా లిటరలీ అది కరెక్ట్గా ఉందో లేదో అని చెప్పి. ఫైనల్లీ పెట్టేశాను. వాళ్ళ కోసం చాలా ప్రేమతో ఫుడ్ని కుక్ చేస్తుంటే మధ్యలో ఇలా జరిగింది. మరి మన లవ్ని ఫుడ్తోనే చూపించాలి కదా. నిజం చెప్తున్నాను గైస్, కుక్ చేస్తుంటే నాకు ఇంకా ఎగ్జైట్మెంట్ పెరిగిపోతుంది. సో చట్నీస్ అయితే రెడీ చేసేసాను. బొంబాయి చట్నీ అయిపోయింది, ఇంకా పల్లి చట్నీ మిక్సీ చేస్తున్నా.
మీరు నాకు కామెంట్లో చెప్పండి, మీ ఫ్యామిలీ వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు? నాకు మాత్రం హౌస్ క్లీన్ చేసి ఫుడ్ రెడీ చేసి డోర్ దగ్గర వెయిట్ చేయడం చాలా ఇష్టం. చిన్న చిన్న మెమరీస్ ఫ్రెష్ అవుతున్నాయి ఇప్పుడు. Guys, again just now update వచ్చింది, ట్రైన్ ఇంకా 1 అవర్ డిలే అంట. ఈ వెయిటింగ్ అనేది కొంచెం టార్చర్లా ఉంటుంది, కానీ ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోతుంది. ట్రైన్ వైజాగ్ నుంచి delhi కి చాలా లాంగ్ జర్నీ కదా, almost full day travel and 1 half day. So వాళ్ళు కూడా చాలా టయర్డ్గా ఉంటారు అండ్ వాళ్ళు వచ్చి ఫ్రెష్ అవ్వాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి అండ్ అగైన్ మళ్ళీ జర్నీకి స్టార్ట్ అవ్వాలి. ఇంక ఇక్కడ లక్కీ కూడా లేచేసింది. కాసేపు లక్కీని ప్యాంపర్ చేస్తే తను ఆడుకుంటుంది. సో ఇంకా వాళ్ళు వస్తుంది చాలా లేట్, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అవ్వదు. సో పాపం జర్నీ చేసి వస్తారు. మళ్ళీ అగైన్ ఈరోజు మేము అయోధ్యకి స్టార్ట్ అవుతాం. సో ఫ్రెష్ అయ్యి మళ్ళీ రైల్వే స్టేషన్కే పరిగెత్తాలి. మాకు ఈవినింగ్ ట్రైన్ వచ్చేసి 6:30కి ఉంది. సో ఇంకా వాళ్ళందరూ ట్రైన్లోనే రెస్ట్ తీసుకోవాలి నైట్కి. ఈ 10 డేస్ జర్నీ కూడా ఇలానే ఉంటుంది. బిఫోర్ 2 డేస్ అయితే ఇక్కడ ఫుల్ రైనీ. ఈరోజు వెదర్ కూడా బాగుంది, కొంచెం ఎండ అయితే వచ్చింది. సో వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది కదా. వర్షం పడితే వాళ్ళకి కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది ఈ జర్నీ చేసి వచ్చి. కానీ చలి అయితే వేస్తుంది, చల్లగాలి వస్తుంది ఇక్కడ ఫుల్గా, కానీ లిటిల్ బిట్ ఎండ కూడా ఉంది. ఎనీహౌ ఇంక ఇక్కడ నేను ఇడ్లీ పెడుతున్నా. సో ఇడ్లీ పుల్లవపోయినా ఎందుకు పెడుతున్నానంటే చిన్న చిన్న మేనల్లుళ్ళు, బుల్లి కూతురు, వీళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు చాలామంది. సో వాళ్ళ కోసం ఇడ్లీ పిండి 2 డేస్ ముందే కలిపి పెట్టాను. సో జర్నీ చేసి వస్తారు కదా, ఈ జర్నీలో ఏం తిన్నారో ఏం తినలేదో తెలియదు. సో అందుకనే కంఫర్ట్ ఫుడ్ వాళ్ళు తినేటట్టే ఈరోజైతే ప్రిపేర్ చేస్తున్నాను నేను. అండ్ ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో వాటర్ ఎక్కువ అనిపించింది, అందుకే కొంచెం వాటర్ తీసేసి ఇంకా మూత పెట్టేశాను. ఇక్కడ ఇడ్లీ 3 ప్లేట్స్ పెట్టాను నాకు, విక్కీ, లక్కీ కోసం. సో వాళ్ళందరికీ వచ్చే ముందు పెడతాను వేడివేడిగా. ఇంకా బొండా వేయటానికి కూడా కడాయిలో ఆయిల్ వేసి పెట్టాను. మైసూర్ బొండా కాదు, చిట్టి చిట్టి పునుగులు వేయటానికి. సో నైట్ పిండి కలిపి పెట్టుకున్నాను. ఇందులో 2 కప్స్ మైదా, 2 కప్స్ గోధుమ పిండి అండ్ హాఫ్ కప్ వచ్చేసి రైస్ ఫ్లోర్ వేసాను. పెరుగు వేసి బాగా కలిపి పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, ఆయిల్లో వేయగానే పునుగులు చాలా బాగా పొంగుతున్నాయి. యాక్చువల్లీ వాళ్ళందరూ కాల్ చేసి నువ్వు టిఫిన్ సెక్షన్ ఎక్కువ హెవీగా ఏం పెట్టొద్దు, జస్ట్ ఉప్మా చేసే అనేసి అన్నారు. సో ఉప్మా ఏం చేస్తాం గైస్, అక్కడి నుంచి వస్తున్నారు ఉప్మా తింటారా అని చెప్పి నేనైతే 2 డేస్ ముందే ప్రిపేర్ అయి ఉన్నాను ఇవన్నీ చేయటానికి. morning కూడా కాల్ చేసి చెప్పారు, నువ్వు ఎక్కువగా ఏం చేయొద్దు, లేట్ అయిపోతాం, జస్ట్ ఉప్మా చేసే అనేసి. ఇవన్నీ ఏం చేసుకుంటాను గైస్, ఆల్రెడీ ప్రెప్ చేసేసాను. సో ఎనీహౌ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను కదా. సో విక్కీ లక్కీకి పెట్టేసి నేను రెడీ అయ్యి ఫ్రెష్ అవుతాను.
హాయ్ హాయ్ చెప్పండి. స్టార్ట్ చేసింది వీడియో.
Okay.
So finally family అంతా ఇంటికి వచ్చేసారు. వీళ్ళు వచ్చిన happiness లో చాలా వీడియో క్లిప్స్ తీయడం మర్చిపోయాను. That one cab first వచ్చేసింది, వాళ్ళని నేను రిసీవ్ చేసుకున్నాను వెళ్ళి. సో వీళ్ళు వచ్చేసి బ్యాక్ వచ్చారు. సో ఇక్కడ చూసారు కదా, మా పెద్దన్నయ్య నేను వేస్తానని చెప్పి వాడు వేస్తున్నాడు. సో ఫస్ట్ రాగానే వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. సో చాలా లేట్ అయిపోయింది కదా. వీళ్ళందరూ చూసారు కదా ఫుల్ లగేజ్. ఇంకా మా చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు.
Say hi. Hi hi Yashika, Manas.
అయ్యో రామ, వీళ్ళు వచ్చి హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, మళ్ళీ ఈవినింగ్ జర్నీ కోసం అయోధ్య అండ్ మథురాకి బ్యాగ్స్ ప్యాక్ చేస్తున్నారు. ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఈ హర్రీ బరీ అంతా కూడా, ఎందుకంటే ఈవినింగ్కి ఇంకా టైం లేదు.
హాయ్ చెప్పండి.
లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. రైస్ పెట్టి సాంబార్ చేశాను. కిడ్స్ అందరూ కూడా లంచ్ చేసేస్తున్నారు.
లేదు చూడు లష్క చూడు, మా లష్కర్కి అలవాటు అయిపోయి వీడియో తీగ అత్త కనిపించట్లేదు.
బ్లూ డ్రెస్ వేసుకున్నారు కదా మా అమ్మ, గ్రీన్ డ్రెస్ నా చెల్లి, పింక్ డ్రెస్ మా అక్క వాళ్ళ అమ్మాయి, ఇంకా మిగతా వాళ్ళందరూ నా మేనల్లుళ్ళు, నా మేనకోడళ్ళు.
ఓకే
సో అందరూ ఇంటికి వచ్చేసరికి 11 అయ్యింది. లైట్గా బ్రేక్ఫాస్ట్ చేసి అందరూ ఫ్రెష్ అయ్యి మళ్ళీ అయోధ్య ట్రిప్కి లగేజ్ ప్యాక్ చేసుకున్నారు. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. ఒకసారి మా ఫ్యామిలీని చూసేయండి, ఇంకా 2 ఫ్యామిలీస్ మిస్ అయిపోయారు.
చలో.
సో ఇక్కడ అందరూ టోటో కోసం వెయిటింగ్. టోటోస్ వస్తే టోటో ఎక్కి మెట్రోకి వెళ్తాం, మెట్రో నుంచి రైల్వే స్టేషన్కి. ఈ హర్రీ బరీలో నేనైతే రెడీ కూడా అవ్వలేదు గైస్. వంట చేసేసి జస్ట్ ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. హెయిర్కి అలా క్లిప్ పెట్టేసుకొని వచ్చేసాను హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని. ఫోన్ ఛార్జ్ కూడా అయిపోతుంది, 35 ఎంతో ఉంది. సో ఇంకా ట్రైన్ ఎక్కిన వెంటనే ఫస్ట్ ఫోన్కి ఛార్జ్ పెట్టాలి. సో అందుకే వీడియో చిన్న చిన్న క్లిప్స్ తీస్తున్నా. ప్రెజెంట్ మెట్రోలో అయితే ఉన్నాం. మెట్రో నుంచి ఒక హాఫ్ అన్ అవర్ నడుచుంటాం గైస్ బయటికి రావటానికి. సో ఫైనల్లీ ట్రైన్ ఎక్కి అయితే కూర్చున్నాం. ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే morning నుంచి. సో చాలా నిద్ర వస్తుంది నాకు. నేనైతే ఒక మంచి నాప్ వేసేద్దాం అనుకుంటున్నా, కానీ వీళ్ళందరూ వెయిట్ చేయమంటున్నారు. డిన్నర్ చేసి డైరెక్ట్గా నాప్ వేద్దువు, మళ్ళీ మధ్యలో ఎందుకు డిన్నర్ వచ్చాక డిస్టర్బెన్స్, సో వెయిట్ చేయనేసి అంటున్నారు. మా ఫుడ్ ఆర్డర్ చేశారు, ఫుడ్ వచ్చేసింది. సో టేస్ట్ చేయాలి ఫుడ్ ఎలా ఉందో. ఓకే ఓకే అంటున్నారు అందరూ కూడాను.
ఏమన్నా ఫీలింగ్ కూడా ఏముందంట.
దమ్ బిర్యానీ చేస్తే అంతే.
నా క్యాపే.
ఓ అమ్మా, ఇంకా ఎప్పుడు తీసుకెళ్తాడో ఏటో.
15 తర్వాత, 15 తర్వాత.
నా క్యాప్ ఏది? ఏ, నా క్యాప్ ఏది?
ఇక్కడ తినాలి కదా దమ్ బిర్యానీ సండే.
ఏది? ఎక్కడ ఉంటాం బయట? ఎక్కడ ఉంటాం ఆ రోజు?
ఇంటి దగ్గర ఉంటాం సండే. అప్పటికి తినవా?
సండే.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత.
శివరాత్రి అయిన తర్వాత రోజు.
వేట రోజున.
మీ ఆవిడ దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ చూసుకో.
దొరికిన దొరికి ఆవిడ షేర్ చేసే ఇన్స్టా వచ్చినా ఆవిడ షేర్ చేసేస్తాం.
కూర్చొని తిను బాగానా? చేసుకుంటే అలాగే డ్రెస్సులు లేవు, ముందే బట్టలు తేలేదు.
అనాలంట ఇది అన్నారు ఏదన్నా.
ఇటు చూడండి.
అది ఎలా ఇవ్వండి.
ఫ్లాష్ ఆన్ చేయలేదేమి?
పాజ్ చేయి, పాజ్ చేయి.
ఏది?